అయ్యో మామ చెర్లకైతే వచ్చేసిన అన్నట. ఎట్లున్నది నా పులి ఎక్స్పీరియన్స్ ఈడ? ఈ అవ్వ గుద్దాలు ఉన్నాయి అటు ఇటు. అరే కదలకరా రే పులిగా, అయ్య అవ్వ ఈడు కదులుతాండ్రా. ఏ హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మనం అయితే ఇలా మినీ బోట్ చేద్దాం. మీకు మినీ బోట్ ప్రాసెస్ కూడా చూపెడతా, ఎందుకో కూడా మీకు వీడియో చూస్తానే చూస్తే అర్థమైతే అన్నమాట. మనమే కొత్త సంవత్సరం అంతగానో నడపరాదే.
ఘోరమైన రాపు కొడతాను ఒకప్పుడు.
ఒరే రే రే అక్క గల్లీలో కొట్టుడు కాదురా అయ్యా, అది కోళ్ళు అసలే ఆపుతారు ఇన్న డైరెక్ట్.
గల్లీలా గల్లీలా.
ఇక ఈ లోపలికి వెళ్ళి పోవాలి. ఇక మా పులి వచ్చింది. ఇగో పులి, లంగ పులి భయపడుతుందిరా. శేఖర్ ఈడు ఎక్కుతానా మరి మీ దగ్గర లాస్ట్కు ఉన్నాయి. పొద్దుగాల నచ్చి చూసిపోయినా గదే రా పులి నే అనేది. దానికి ఇళ్ళకి వెళ్ళి తాళ్ళు కట్టాల పట్టేలా. ఇగో ఇటు అన్ని కట్టేటి మంచిగా కట్టినాం అనుకో, కట్టెలేసి గుద్దాల సెట్ అవుతాయి సపోర్ట్కు. ఏమంటావు పులి? పులి బాహుబలి లెక్క మోస్తా డైరెక్ట్ ఒకరి. అరే రాగురా పులి, అరే పలుగుతాయి గుద్దదంటాడు డైరెక్ట్. అమ్మ ఇట్లా వాడి గుద్దాలు కనబడుతుంది. అమ్మ తోడు పులిగాడు వేరే ఉన్నాడు కారా. అయ్యో వాడు ఎవరిని చూస్తలేడు కారా, చూసినావా? ఇక మంచిగా అయితే దీన్ని పట్టుకొని పోతాను. ఇంటికి పోయిన తర్వాత మీకు నేను చూపెడతా ఎట్లా కట్టే ముచ్చట కూడా. మరి మా తాత మునుగుతాయి అంటున్నాడు కానీ నాకు తెలిసి మునుగటట్టే కనబడతలేవు. మెల్లగరా పులి మా అవ్వలే. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పవానే. హాయ్. ఇక పట్టుకొని అయితే వెళ్ళిపోదాం అక్కడికి. ఇప్పుడు పోయిన తర్వాత ఎక్స్పెరిమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ముందడికి నువ్వు కాలే నీ అవ్వ, వెనకకు ముందడికి ఆగరాదురా, పానం ఆగుతలేదు నీకు చూడు. అదేకు వేసుకో వేసుకో రాజా, కాసుకో రాని.
ఏయ్,
ఇది నా రోజు నడిపేది ఆరేమన్నా నాకు అలవాటు ఉండదు నాకు. అవ్వ నా కారో బీరో అయ్యా అంటే
మనకు స్టీరింగ్ బండ్లు అయితే వస్తాయి, హ్యాండిల్ బండ్లు వచ్చినావు.
ఈ స్టీరింగ్ మళ్ళీ అంటే నా గిర్ర గిర్ర. ఇది చూడు ఇట్లా తిప్పితే ఏటో ఎగిరి పడుతుంది అటో.
ఇది మూడు టైర్ల బండి కాబట్టి వర్కౌట్ కాదు, ఉల్టా ఉల్టా పడుతుంది.
వాడుకోడు కాదు. మా శేఖర్ పులి ఇద్దరు తీస్తారన్నమాట. తీసినామంటే మంచిగా బొంగులు ఏ బొంగులు పెడదామని వీళ్ళతో కొద్దిసేపు చర్చించి, గట్ల కాదురా అది పద్ధతి, గట్ల పెడతారా ఇది పద్ధతి. గిసోండి ఒక 4 వీక్కి పీకినాం అనుకో, కథ మంచిగా చూసి పీకాలి అయిపోయా. ఏం మామ మాకైతే ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఈ రెండు ఉన్నాయిగా, ఈ రెండు ఇట్లా పక్క పక్కన పెట్టుకొని ఇటోటి అటోటి కట్ట పెట్టాలి. కట్ట పెట్టిన తర్వాత మళ్ళీ చిన్న చెక్క ముక్కలు ఉంటాయి చూసినావా, ఇటు ఇటు డ్రిల్లింగ్ మిషన్ డ్రిల్ చేసినా లేకుంటే చిన్న మూలలు ఉన్నాయి దాంతో కొట్టి పడితే కూడా చూద్దాం. ఎందుకంటే అటు ఈ మధ్యలో పొక్క పడకుండా ఇటు సైడ్కు ఇటు సైడ్ కొట్టినాం అనుకో ఒక బోట్ అనేది రెడీ అయిపోతుంది అనుకుంటున్నాం మేమైతే ఇప్పటి వరకు. ఇక పొక్కలైతే ఒడిచేద్దాం. ఇక ఇక అన్నిటికైతే మొత్తం పొడిచి పడదు ఇంకా పొక్కలు. ఇక ఆగరా తల్లి. రైట్, ఒకదాని అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక దానికైతే పొడిచి పడదు ఇంకా. తీరా పులి అటు పక్కన పడరా కాకనా మంచిగా కూర్చో పులి బేట, పిచ్చలుగా తాకుతుంది పులికి.
ఇట్లా రెండు కూడా ఇక డైరెక్ట్.
అమ్మ తోడు నీకు ఇంత టాలెంట్ ఎట్లున్నది పులి? రెండు ఓలు రెండు ఓలు అని ఘోరంగా చెప్తాను రా పులిగాడు. పులి అనుకున్న టాలెంట్ ఎవరికి లేదు. అవ్వ వాడు ఏంది అనుకుంటాను, బడికి పోరంటే బడికి పోలే ఇవాళ. రైట్, ఇగో మొత్తం పొక్కులు వేసి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మరి ఈ కట్టెలనే చూసినావా, దీనికి చక్కగా అడ్డం కట్టుకొని మంచిగా బెండింగ్ వైర్తో కట్టి పడేయాలి. చూద్దాం మరి ఏమైద్దో. ఆవిడైతే కడి చేస్తాను చూసినావా, ఈ కడి చేసిన వాళ్ళే మూడు గేనెలు కాడ మూడు పెట్టి పడేద్దాం కట్టెలు కూడా మంచిగా బెండింగ్ వైర్తో కొట్టేద్దాం. మళ్ళీ కటింగ్ ప్లేయర్తో టైట్ చేసి పడేద్దాం మంచిగా. ఇక్కడ బెండింగ్ వైర్ ఉన్నది, మీకు నేను టైట్ చేయంగా కూడా చూపెడతా. ఓరానికి
ఏ లో యాంగిల్ తీయకు, షార్ట్ మీద ఉన్నా నువ్వు ఎట్లా మనిషివిరా.
షార్ట్. అయ్యో నాలుగు నాలుగు వైర్లు పెట్టుకొని బెండింగ్ వైర్ పెట్టుకొని కట్టుకున్నాం. ఎందుకంటే పుష్కన నీళ్ళలో పోయిన తర్వాత ఊసిపడ్డాం అనుకో ఘోరంగా అవుతావు.
ఏం కాదు బ్రో, ఒక్క బెండును చేత పట్టుకొని వెళ్ళి రావచ్చు గడ్డకు.
అబ్బా ఒకడు ఇట్లా రా.
ఉదయానికి అయితే సరిపోదు కానీ ఒకటి.
సరే ఉదయం గట్ల అంటాడు కారా,
మధ్యాహ్నం పాటు పడితే అయిపోతుంది.
మధ్యలో ఏమైనా పల్లి పడితే అయిపోద్ది అట. ఆడుతుడు ఈడు ముద్దుగానే ఉన్నాడు. తాడు కట్టేసుకుంటాడు మా కాగ్గాడు. ఈ తాడు కట్టేసుకున్న తర్వాత కిందికి వెళ్ళి తీసుకోవాలిరా, మీదికెళ్ళి కాదు. ఈ బోర్లా పడకుండా కిందికి వెళ్ళి కావాలా. ఇట్లా లేపు, ఇట్లా కిందికి వెళ్ళి తాడు కట్టుకొని మళ్ళీ ఇటు కట్టు తాడు, మీదికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఇటు రావాలి. సరిపోద్దారా? బోట్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీన్ని పట్టుకొని అయితే అక్కడికైతే పోదాం చెరువు కాడికి. మరి ట్రాక్టర్లు వేసుకొని అయితే వెళ్ళిపోదాం. ఎంతవరకు సక్సెస్ అయితే నాకు కూడా తెలియదు, నాకు అంత నమ్మకం లేదు ఈ సక్సెస్ అయితే అని, కానీ చూద్దాం తెలుస్తుంది మనకు కూడా. ఇక మన చిన్న పోరని నుంచి ఎక్కించి పడదు ఎంగుతారు దాన్ని. ఇక ఊరినే ఎక్కువ దూరం వద్దు, ఊరు ఏర్లకే పోదాం. ఇక ఊరు ఏర్లకు పోయి కథం సెట్ చేయాలి. అరే కింద రాకనీయకుర్రా, తాళ్ళు వీగినా అనుకో బిస్కెట్ అవుతుంది. మా పులి చూడు ఎట్లా కట్టెలు పట్టుకొని రెడీ అయ్యి చూస్తుంది పులి.
ఏ గంత పెద్ద
అవ్వా మేము ఇట్లా కూర్చున్న వారికే గుద్దల్దాం అవుతుంది. మరి ఇక చూద్దాం, అందరం అయితే పోతానం. శేఖర్ బాయ్, అయ్యో ఉదయ్ గాడు, ఉదయ్ హాయ్ ఉదయ్. అవ్వా మెల్లగా రే.
ఇదే కొంచెం మెల్లవని.
మేము మొన్నటి రాక బతుకమ్మలు వేసినా చూసినావా, అదే చీరలకైతే ఇప్పుడైతే వెళ్ళిపోతానం. మరి కింద పడ్డాను అనుకో ముఖం అయితే వలిగి పీకుతాయి డైరెక్ట్. ఇగో మా బ్యాచ్ ఎట్లున్నా చూడరిడా. హాయ్ ఫ్రెండ్స్, ఏ చూసావా, ఇదైతే ఫస్ట్ వీడియో మన ఛానల్లో. అంటే ఇట్లాంటి కంటెంట్తో ముందుకు వచ్చుడు. ఒకవేళ దీనికి ఇట్లా మీరు ఎంకరేజ్ చేసిర్రు అనుకో, ఇట్లాంటి బొచ్చడునే మన మైండ్లో మొత్తం తీసి పేపర్ మీద పెన్ మీద పెట్టినామంటే ఇట్లా ప్రాజెక్టులు బయటకు వచ్చేస్తాయి. ఇక దించుదాం. ఇగో ఈ చీరలోనే మనం చేసేది ఫస్ట్ ప్రాజెక్ట్ అయితే. మెల్లంగా రే సీదా చేలో మట్టి మట్టి ఉన్నది కూడా అంతా ఘోరంగా అవుతుంది. అరే రివర్స్ పెట్టి దింపుదామా లేకుంటే ఇట్లా సీదా పెట్టి దింపుదాం రా. మనోళ్ళు దింపుతారు మామ, దాన్ని దింపిన తర్వాత ఈ చీరలో దింపి పడి దింగుడే డైరెక్ట్. వాళ్ళు వేసిరే ఒక 2 నిమిషాలు ఆగి మేము కూడా నీళ్ళ లేచి పడి దింపుతాం. ఇక ఒక్క నిమిషం ఆగురా.
ఇంకాకే మొత్తం బ్యాలెన్స్ అవుతుంది మరి.
ఇటు చూడు, ఇదైతే సెట్టు
మంచిగా రచ్చపిట్టేసుకొని
మంచిగా వేసుకొని కూకోవాలి కంఫర్ట్గా.
కంఫర్ట్గా కూర్చో.
పులిపేట మరి లోపలికి పోదాం అని చూస్తానా, మరి ఏమైతే చూడాలి. సరేనా,
ఓకే.
లోపలికి పోతానా మరి ఏమైతే కథ. ఆపటట్టే ఉంది కానీ కొంచెం బ్యాలెన్స్ కావాలి కదా మామ.
ముంగడికి పోతాను లోపలి.
మంచిగానే ఆపుతుంది. వాటి ఇటు ఊగినామనుకో పిల్లగా ఊక వలుగుతుంది, ఊకు మంచిగా కూకో. నేను అక్క ఇంత ఇటు కదులుతలేదు కానీ ఇటు గడ్డకు వచ్చినాం రా పిల్లగా.
ఇప్పుడు వేసావు కాక.
లోపలికి వచ్చినాము.
లోపలికైతే వచ్చినామ్మా. ఈ పులిగాడు మేదినం వచ్చినాం. మరి ఏమైద్దో ఇక గాడికి పోయి తీద్దాం. ఇటే తిరుగుతుంది కదా బాగా ఇది.
ఇక అంత గడ్డే ఉన్నది ఇక.
ఈ గడ్ల ఆగమం అవుతాను. ఇలా కింద పడ్డాం అనుకో పులి మనము.
కథ
ఈ పులిగాడి మేదినం వచ్చినాం, మరి ఏమైద్దో ఇక గాడికి పోయి తీద్దాం. ఇటే తిరుగుతుంది కదా బాగా ఇది. ముళ్ళు గుద్దాల గుస్తే డైరెక్ట్ ఇద్దరికి.
గుద్దల
నువ్వైతే పులి చెప్తానా కింద పడ్డా కానీ మేసులకు.
ఓకే.
సరేనా? పులి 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 గడ్లకు పోతానం పులి.
అన్నీ ముళ్ళులే.
ఇవన్నీ ముళ్ళులే.
అయ్యో పులి మనం కాడికి పోయి ఆగుదాం పులి, సరేనా? మెల్లంగా పులి కెమెరా పడదేంగకు, నువ్వు భయపడకు, నన్ను భయపడేకు, సరేనా?
నేను భయపడతలేను, కెమెరా పడదు.
నీకు ఈత వస్తుంది కదా పులి అయినా?
నాకు ఈత వస్తుంది కానీ
అబ్బా నీ అవ్వ, పులి దానికి ఈత రారా? అయ్యో మామ సెర్లాకైతే వచ్చేసినా అన్నట. ఎట్లున్నది రా పులి ఎక్స్పీరియన్స్ ఈడ? ఈ అవ్వ గుద్దాలు ఉన్నాయి అటు ఇటు.
గుద్దాలు ఉన్నది.
సాయంత్రం అయితే పొద్దుగాలే తామర పూలు మస్తుగా అనిపించు మామ, కానీ
అడోటి ఉన్నది.
ఏ అవ్వ వైపు కాదు వేరే ఉన్నది ఇలా మాత్రం, మాకు ఫీలింగ్ మాత్రం. ఎట్లున్నది రా పులి?
గుద్దాలు ఉన్నది. ఏం మునుగుతుంది ఇది.
పులి గాడికి గుద్దాలి, పులి గాడికి పులుగుతుందట. అరే కదలకరా రే పులిగా, అమ్మ ఈడు కదులుతాడ్రా. అరే పులి గారు కదిలినాం అనుకో ఇద్దరం అర్థం బిడ్డ, నీ ఇష్టం మరి అంటావా అటు ఇటు?
ఏ అనద్దు కానీ
తొబ్బన్నర పులి కింద
ఏ అద్దు
పులిగాడు పిచ్చలు గలగలబడ్డాడు.
దండిలోటు ఉన్నది ఇది.
గుద్దాలు లోతున్నది మా, తక్కువ లేదు అవి జేసీబీ తీసిన పొక్కలుగా. అరే అమ్ముతుడు అందులో అందులో. అరే పులిగా అరే కింద పడతారా పులిగా నువ్వు ఏమంటే నేను. ఇగో తామరపు అమ్మ మొత్తం ఆగమైపోయింది.
పొద్దుగాల అయితే మంచిగా ఉన్నది.
పొద్దుగాల లవర్కి ఇస్తే మంచిగా ఖుషి అవుతారు, ఏమంటారా పులి?
అంతే.
అయినా పులిగా లవర్కి ఇస్తారు, మనకెందుకు ఇస్తారు తీరా అది పులిగాడు. అరే ఆగురా, అరే నువ్వు ముందే భయపడతాను నీడు. అరే అమ్మ చూడు ఇగో, అరే ఇది అంత లేదురా, అంత లేదురా.
అయ్యో అచ్చా మొత్తం మునిగింది.
గెలిచినావురా శేఖర్గా, చేసావురా బుల్లోడు.
అచ్చా
బ్రో ఉదయ్ గారు పోరాటాడు, చదువుకుంటాడు, అని భయం వేస్తుంది.
నేను గట్టు పోతా, పొక్కలు పోతా, మడుగులో పోతా.
మెల్లంగా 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 అటు ఇటు చేసి ఇటు చేసి ఎల్ల తెంగినాం ఇక. అరే పులి అని మెల్ల దిగురా పులి, ముంచి తెంగేమా ఇంత?
పట్టుకుని ఎరు కాదు.
ఏడు పులి పులి అని దుబ్బన్నారಲ್ಲ పులి అని దిగురా పులి.
దిగు, ఏం కాదు, తట్టుకోరా.
అరే ముంచి తెంగకురా పులిగా, దిగు దిగురా.
దిగు, ఏం కాదు.
అరే పులి బాయికి ఫోన్లు వస్తానట. ఇక నేనైతే పోయొచ్చిన, నేను పులి ఆడు, ఇక శేఖర్ గాడు వేస్తాడు నెక్స్ట్, ఈడు వేచేస్తాడు అనమాట. ఇక మామ శేఖర్ గాని అయితే పంపించేస్తాను నెక్స్ట్. మరి ఇక శేఖర్ ఎట్లా పోతుంది? శేఖరి శేఖరి ఉచ్చబడితే అలా పోయిన తర్వాత. ఏం శేఖరి ఎట్లున్నది? అటు పో
I'm going.
పోరా, I'm going ఆట. అది వాడు చూసినావా ఆట ఆడతాడు మామ అక్కడ అటు తిరుగుకుంటా పోరడు. దా ముందరికి రా, తిరిగి అత్తలేదు మొడ్డ అంతలే ఆట. నేను చెప్పినప్పుడు విన్నావు నా మాట? మేమైతే ఇద్దరం వేసినాం, పులిగాడు మేము ఇద్దరం. ఇద్దరికైతే జర ఓకేనే ఉంది, కానీ ఏంటంటే లోపల మొత్తం తడతనే మామ, తెడ్డ అయితే కొంచెం మంచిగా పోవచ్చు. దీంతో నీకు ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఒక హ్యాండిల్ లెక్క ఒక మోటార్ పెట్టి పడ దిగినాం అనుకో, ఇవన్నీ వేసి రావచ్చు, సర్రని పోయి సర్రని రావచ్చు. కుదిరితే నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్ ఇట్లా ట్రై చేద్దాం, కానీ ఇప్పుడైతే ఇంతవరకు అయితే చేసేద్దాం. వీడు ఎక్కుతా ఆగుతాదిరా, ఆగో దాని మీద.
ఇగో నేను ఎట్లా కూర్చున్నా అంతే.
రెండింటి మధ్యలో కూర్చో.
రైట్ రైట్ ఆగుతుంది, ఎక్కురా ఎక్కురా, ఆగుతుంది ఎక్కురా.
ఆగనుకుంటా.
ఇద్దరికైనా ఎక్కువ బరువు ఉన్నావు, ఎక్కువ కూసో, మంచి కూసో, కరెక్ట్ కూసో.
కరెక్ట్ కూర్చో నువ్వు.
వెనకకో ముందర కాదు, ఈ బోర్ర పడుతుంది కానీ ఇటు కూర్చుంటేనే. రైటా? రైట్ పోనీ, ఈయన మెల్లగా తిప్పురా. రైట్
అరే అసలు ఊపకలే
కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక జరుగు,
వదిలేడు వదిలేరు, ఆడు కొంచెం వెనక కూర్చుంటాడు, ఇంకొంచెం వెనక కూర్చుంటాడు.
కూర్చులేరా ఉర్రలే
కూర్చోరా పిల్లగా, కూర్చున్నావా?
వెనక్కు జరుగు.
సరిపోతుంది. నేను కూర్చో.
ఎల్లు, ఈయనకి తెట్టే ఎద్దులే లావిడే ఎద్దులే ఎట్లా పోతలే బయట పో. ఉదయ్గా రా, నేను రానారా ఉదయ్గా? ఇడు
నేను ఫస్ట్ ఎక్కితే అది ఆగాలని తెలుసు నాకు, తెలుసా?
అవ్వ కింద పడ్డ ఎక్కి మళ్ళీ మంచిగా పోయాను ఉదయగా, మంచిగా ఎక్కరా ఉదయగా, కింద పడే ఉదయరాజు.
వీడియో పెట్టా ఇచ్చే పోతున్నా పిల్ల పెడుతుంది.
ఏ పెట్ట పెట్ట, అలా పిల్ల చూస్తుంది అటు ఇచ్చేది పోతా దాని బాధ అనుకున్నది. అని బాధ ఆడు కింద పడ్డదాని కాదు మామ, అని పిల్ల చూస్తుంది అని. నన్ను అమ్మవారా ఉదయగా? ఏ అవ్వ గిట్లుంటుందా రా?
నమ్ముతూనే ఇప్పుడు బోర్.
అటు చూడాగో అటు చూడాగో ఎట్లా పోతాండో. ఇటు దూరం కూడా పోతలేడు మామ, ఇక్కడ ఇక్కడనే తిరుగుతాడు. ఏమైందిరా ఉదయ్, ఎందుకురా?
దూరం
అవ్వ ఇలా అల్లిపూలు తట్టట్టున్నది. అటు గటు మోకాన పోతే కట్ట అంతలే పిల్లగా. ఇటు చూసినా ఎట్లా గిరగిర తిరుగుతాడో ఇలా పిల్లగాడు మొత్తం ఆట ఆడుతాడు.
దూరం దూరం దూరం
పోతావా దూరం?
నువ్వు దూరం
నేనేమన్నా కానీ ముట్టుకోను కానీ పోరాదా అయ్యా.
మనోడైతే వెళ్ళిపోతాడు మా. మనోళ్ళు కొంచెం కంట్రోల్ చేస్తలేదు అది.
మామ చెరువు మధ్యలో దాకా అయితే వచ్చేసిన మామ. ఇక్కడ గుద్దవాళ్ళు అనిపిస్తుంది, అటు మొత్తం తామర పూలు ఉన్నాయి. నీ అవ్వ ఇచ్చి పడదింగుతుంది. దీని ప్రీ వెడ్డింగ్ నాకు తెలిసి సెట్ అయిద్దో సెట్ కాదో కొంచెం డౌట్ అనిపిస్తుంది మామ. ఎందుకంటే ఒక్కరికి బాగానే ఉంది, ఇద్దరు కూడా మేము కొంచెం మంచిగానే ఉంది, కానీ ఎందుకు కొంచెం అటు ఇటు అవుతుంది. మా పిల్ల భయపడితే నాకు కొంచెం భయం అవుతుంది ఇలా. అందుకే ప్రీ వెడ్డింగ్కు వేరే ఒక బోర్డు చూడాలి ఎట్లుంటుందో. కానీ మెల్లగా మెల్లగా ముందర పోతా అంటే గుద్దల్దాం అనిపిస్తుంది నాకైతే ఇలా. వేరే ఒక వేరే ఫీలింగ్ మామ ఇలా. ఈ తామర పూలు ఉన్న దాంట్లో పోవత్తలేదు, ఎందుకంటే మొత్తం దిగబడుతుంది తామర పూలు ఉన్న దాంట్లో. కానీ నీళ్ళల్లో ఒక భయం ఏంటంటే లౌడల్లి నాకు చక్కగా ఈత వచ్చి కాలబెట్టేది మొడ్డ. అవ అటు ముఖాన పొక్కలు కాలిపోయినాయి, తడగొట్టింది అనుకో కింద పడితే అని భయం కాబట్టి. ఏమో గాలెద్దంటే భయం అవుతుంది రా, గుంజుకపోతుంది లౌడల్లి. కొంచెం పువ్వు అందిందిరా భయ్యా. గుద్దాలున్నది చూసినా, పువ్వు దొరికింది. దీన్ని అటకపోయి మా పిల్లకి ఇస్తే పిల్ల మొత్తం ఇచ్చి పడదింగితే డైరెక్ట్ నాకు. ఇగో నేనే టచ్ చేసిన అనమాట. ఇగో మా వాళ్ళే తీసుకొని అయితే వెళ్ళిపోతారు మామ. దీన్ని తీసుకొని ఇక ట్రాక్టర్లో పడదింగుతారు. దాదాపు ఒక 40 నిమిషాలు అయితే ఆడినాం ఈ బోర్డు తోటి, అందరం పోయినాం. ఒక మావని పంపలే కానీ మావాడు కొంచెం పులి, ఆ పులి అటు పోతే చేపలను తింటే మంచిగా ఉండదు కావాలా అని కొంచెం తీటలు ఎక్కడ కొంచెం పులికి ఎక్కువ ఉంటాయి, అందుకే ఇలా పెట్టి పడదింగినాం.
ఆట
సెట్ అయింది. ఏ పులి ఎట్లుందిరా? ఏయ్ అవ్వ గుద్దాలు ఉందట.
మీ స్పందన, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది?
ఏ సింపు ఎట్లుందిరా?
గుద్దాలు ఉన్నది.
ఏ అవ్వ వాడైతే ఓ పిచ్చి ఎంజాయ్ చేసినాడా, నేను కూడా గుద్ద వాళ్ళు ఎంజాయ్ చేసిన.
నేనైతే పిచ్చి ఎంజాయ్ చేసిన బ్రో. మీరు భయపడరు, నాకు ప్రాక్టీస్ ఉన్నది, మీరు భయపడరు.
అబ్బాయి ఈయనకు ప్రాక్టీస్ ఉందా?
లోపల పోయి ఎట్లా ఆట అయినా మీరు అట్లా ఆట ఆడారు కదా.
ఇప్పుడు నేను ఆడలే ఒక్కరిని.
ఏమాడినావు?
అబ్బాయి అబ్బాయి ఇద్దరం పోతే వేరే ఉంటుంది అలాగూ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మావా ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి మామా.
మర్చిపోకండి మావా.
మావా. అయ్యా గుర్ర కూర చిత్తారా మనోళ్ళు. రైట్ మరి ఇక బండి పట్టుకొని వెళ్ళిపోతాం.
ఇని అలవాటు.